వచ్చే ట్రైన్ మనం ఇక్కడ ఉన్నాము, 9 ప్లాట్స్ ఇటు నుండి వస్తుంది. ఇది ఇలా వస్తుంది ఈ ప్లాట్ఫామ్లో అయితే మనం ఇక్కడికి వెళ్ళాలి. ఆల్రెడీ ఒకటి లేట్ అయిపోయింది, ఒకటి మిస్ అయిపోయింది. నేను ఏ టెర్మినల్లో ఉన్నా కూడా తెలియట్లేదు నాకు. టెర్మినల్ 1. సూర్యోదయం ఎంత బాగుంది. మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు, అక్కడికి ఎందుకు వెళ్తున్నావు? టూరిస్ట్ సేమ్ ఇంతే, టూరిస్ట్గా వెళ్తున్నాను. సరే నువ్వు వచ్చి ఇక్కడ పక్కన కూర్చో. ఆల్మోస్ట్ టైం 2 అయింది, మిడ్ నైట్. ఇక్కడ నుండి ట్రైన్ స్టేషన్కి వెళ్ళాలి. ఒక 1 hour train station, 1.5 hour journey ఉంది ఎయిర్పోర్ట్కి. గంటన్నర తర్వాత అరౌండ్ 4:30, 4 ఆ టైంకి వెళ్తాం. ఇమిగ్రేషన్ అంతా కంప్లీట్ చేసుకొని వేరే కంట్రీ. వచ్చేసరికి 31st అంటే ఆఖరి రోజు 2023 డిసెంబర్ 31. టైం 2:10 అవుతుంది, 2:10 అంతా 31st కదా, ఖాళీగా ఉంది ప్రస్తుతం. ఈరోజు రాత్రికి రచ్చ రచ్చ స్టార్ట్ అయింది, అందరు తాగటం అది ఇదంతా. ప్రజెంట్ జర్మనీలో ఉన్నాం. చూస్తున్నారుగా, ఇదే అండర్ గ్రౌండ్ ట్రైన్ స్టేషను. అంటే మా ఇంటి దగ్గరలో ఉన్న ట్రైన్ స్టేషన్ ఇది. యాక్చువల్గా ఈ టైంకి ట్రైన్స్ ఏమి నడవు, కానీ ఆల్మోస్ట్ ప్రతి సండే, ఈరోజు సండే కదా 31st, నడుస్తాయి అన్నారు. ఇక్కడ నుండి మెయిన్ స్టేషన్, కొంచెం పెద్ద స్టేషన్కి వెళ్ళాలి. వచ్చేసాం ట్రైన్ స్టేషన్కి. మనం వెళ్ళే రూట్లో వచ్చే ట్రైన్ 10 మినిట్స్ ఉంది. ఇదిగోండి, 10 మినిట్స్ ఉంది. 2:20 అయింది టైం ప్రజెంట్. ఈ స్టేషన్కి ఇలాంటి ఒక మ్యాప్ ఉంది, అంటే ఎటు నుండి వస్తుంది ట్రైన్, ఎటు వెళ్ళిద్దని. ఇప్పుడు వచ్చే ట్రైన్ మనం ఇక్కడ ఉన్నాము, 9 ప్లాట్స్ ఇటు నుండి వస్తుంది. ఇది ఇలా వస్తుంది ఈ ప్లాట్ఫామ్లో అయితే మనం ఇక్కడికి వెళ్ళాలి. ఇక్కడ ఉన్న సింబల్ ఏంటంటే ఇది కొంచెం పెద్ద స్టేషన్, కనెక్టివిటీ. అంటే ఇది వచ్చేసరికి U9 అనే ట్రైన్, ఇక్కడ వచ్చేసరికి U2 అనేది ఉంది. ప్లస్ ఎస్ అంటే ఎస్ బాన్ అంటారు, అంటే ఒక మెట్రో లాగా. మెట్రో బాన్ అంటే స్టేషన్ లెక్క అది, అంటే కొంచెం పెద్ద స్టేషన్. జూలేశ్వర్ ఘాట్ ఉంది, ఇక్కడికి వెళ్ళాలి మనం ఇలా.
చూడండి అంత నిశ్శబ్దంగా ఉంది. టైం అయింది, ట్రైన్ వస్తుంది. చూసారా ట్రైన్ ఇదిగోండి. ఈ బటన్ నొక్కితే ఆటోమేటిక్గా ఓపెన్ అయితే, ఒకవేళ ఓపెన్ అవ్వకపోతే నొక్కాలి బటన్. ఇక్కడ స్క్రీన్ ఉంది చూసారా, ఈ స్క్రీన్లో నెక్స్ట్ స్టేషన్ ఏంటి, ఏ రూట్లో వెళ్తున్నాం అని కనబడిద్ది. ప్లస్ అది కాకపోతే మనం ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూసారా మ్యాప్, అదిగోండి ఇది U6 అంటే U6 వెళ్ళే రూటు, ఇదేమో U7ది ఎక్కడి నుంచి ఎక్కడ దాకా అని అలా సేమ్ ప్రతి దానికి ఇది ఇక్కడ మొత్తం సిటీ మ్యాప్ ఉంటుంది. వెళ్ళాక చూద్దాం. ఈసారి తెల్లారగట్ట అయింది, ఫుల్గా నిద్ర వస్తుంది. రాత్రి కూడా పడుకోలేదు, భయంకరమైన నిద్ర వస్తుంది. ఈరోజు లేదు నిద్ర. అది కూడా నెక్స్ట్ స్టేషన్ మనదే, జూలిషర్ గార్డెన్ వచ్చేసింది. నెక్స్ట్ స్టాప్ మనం ప్రిపేర్ అయ్యి వెళ్ళిపోవాలి ఇప్పుడు. వచ్చేసింది మన స్టాప్. ఇదిగోండి దీంట్లో కనపడింది చూసారా, ట్రైన్ స్టేషన్కి ఇటు వెళ్ళాలి. అది పరిగెత్తారు పరిగెత్తారు. ఆల్రెడీ ఒకటి లేట్ అయిపోయింది, ఒకటి మిస్ అయిపోయి ఉంటా. నెక్స్ట్ టైం ఇంకో 10 మినిట్స్లో ఉంది, చూడాలి ఎలాగైనా దాన్ని పట్టుకోవాలి ఇంకా. ఇదిగోండి మళ్ళీ ఇలా స్క్రీన్లు కూడా ఉంటాయి చూసారా, అది తీసుకొని మనం ఇది ఎగ్జిట్ అంటే అండర్ గ్రౌండ్ ట్రైన్ నుండి ఎగ్జిట్. ఇదే ట్రైన్ స్టేషన్, రైల్వే స్టేషన్. అక్కడ కార్లు చూసారా ఎన్ని ట్యాక్సీలు ఎలా ఉన్నాయో. అదే అదిగోండి మనకు వచ్చేసరికి నెక్స్ట్ ట్రైన్ 2:46 టైం ప్రజెంట్. 3:09కి ఉంది చూసారా, ఫ్లూహాగన్ బెర్లిన్ ప్లాట్ఫామ్ 2 అంట.
ఫైనల్గా వచ్చేసాం ట్రైన్ స్టేషన్కి. 5 నిమిషాలు తక్కువ 3 అయింది. అదిగోండి 3:06కి ఉంది ఎయిర్పోర్ట్ ట్రైన్. కనబడుతుందా? కనిపించింది ఒక నిమిషం. అది 3:06కి ఉంది. మీకు ఇప్పుడు ట్రైన్ స్టేషన్ చూపిస్తాను చూడండి. రైల్వే స్టేషన్ చూసారు ఎలా ఉందో? ఇదంతా రైల్వే స్టేషనే. ఈ రైల్వే స్టేషను పైగా ఇది మెయిన్ స్టేషన్ కూడా కాదు, ఇది ఓన్లీ ట్రాక్స్ మీద నేను ప్లాట్ఫామే చూపిస్తున్నాను. ఇది మెయిన్ స్టేషన్ కూడా కాదు. చూడండి ఎలా ఉందో. ఇది ఒక ఏరియాలో ఉన్న రైల్వే స్టేషన్ అంతే జస్ట్. చూసారా ఎంత నీట్గా కట్టుకున్నారో ప్రతిదీ. ఇలా మనం కావాలంటే పైకి వెళ్ళి కూర్చోవచ్చు, లేదంటే కిందైనా కూర్చోవచ్చు. పైకి వెళ్ళి కూర్చుందాం. కూర్చుందాం. ఇక్కడైతే కనపడిద్ది మనకి శుభ్రంగా, స్క్రీన్ కూడా శుభ్రం హాయిగా. ఎందుకంటే మీకు ఈ స్టేషన్ చూపించాను కదా, సెంట్రల్ స్టేషన్ చూపిస్తాను ఎలా ఉందో. అది స్టార్ట్ అయింది, వెళ్తుంది చూడండి. ఇంకో 30 నిమిషాల్లో వెళ్ళిపోయింది. మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను ఏంటంటే, మనకి ట్రైన్లో వైఫై కూడా ఉంటుంది. వైఫై కనెక్ట్ చేసుకొని వైఫై వాడుకోవచ్చు. యూట్యూబ్ కానీ అలాంటివి ఏమైనా చూసుకోవాలంటే చూసుకోవచ్చు. ఒక 30 మినిట్స్లో వెళ్ళిపోయింది. అది చూడండి ఎంత బాగుందో. 10 నిమిషాలు తక్కువ 4 అయింది. ఇప్పుడే వచ్చాను ఎయిర్పోర్ట్కి. టెర్మినల్ 2కి వెళ్ళాలి. ప్రజెంట్ నేను ఏ టెర్మినల్లో ఉన్నానో కూడా తెలియట్లేదు నాకు. టెర్మినల్ 1 అదిగోండి బుచారెస్ట్ మనం వెళ్ళేది ఇక్కడ. అది టెర్మినల్ 2. టెర్మినల్ 2కి వెళ్ళాలి. ఇది టెర్మినల్ 1. ఇటు నుండి వచ్చాను ట్రైన్ దిగి. చూద్దాం, పైకి వెళ్దాం. ఇదిగోండి ఇక్కడ బోర్డు ఉంది టెర్మినల్ 2కి.
చూడండి ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత నాకు ఇక్కడ కనపడింది. పైకి వచ్చాక టెర్మినల్ 2 కనిపించారా? అది అంటే ఇటు వెళ్ళాలి. పైన చూడండి, అది ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో. 400 మీటర్స్ అంట. నాకు తెలుసు జనరల్గా, ఎందుకంటే నేను యూజువల్గా ట్రావెల్ చేస్తూ ఉంటాను కాబట్టి. సేమ్ టెర్మినల్ 2, సేమ్ ఎయిర్లైన్స్, అంటే ఆల్మోస్ట్ లో కాస్ట్ ఎయిర్లైన్స్ అన్నీ టెర్మినల్ 2కే వెళ్తాయి. దాని నుండే చూడండి ఇక్కడ సూపర్ మార్కెట్లు. ఇది వచ్చేసరికి మనీ మీరు ఏమైనా కరెన్సీ ఏమైనా ఎక్స్చేంజ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు ఇక్కడ. అది అన్నీ ఉంటాయి మనకి ఎయిర్పోర్ట్లో. కూర్చోడానికి లాంజీలు కానీ, బర్గర్ కింగ్ రెస్టారెంట్లు చూసారా? ఇది వచ్చేసరికి రెస్టారెంట్ ఆల్మోస్ట్ అన్నీ. స్ట్రైట్ టెర్మినల్ 2 300 మీటర్స్ అంట. నాకు ఇప్పుడు ఇమిగ్రేషన్ ఉంది. జనరల్గా నేను యూరోప్లో ట్రావెల్ చేస్తే నాకు ఇమిగ్రేషన్ అది ఇదేమి ఉండదు, కానీ ఇప్పుడు దాటి వెళ్తున్నా కాబట్టి ఇమిగ్రేషన్ కష్టాల మీద 2 గంటలు వీసా చెకింగ్, ఇమిగ్రేషను ఇవన్నీ దాటుకొని వస్తే ఇక్కడ బోర్డింగ్, మళ్ళీ ఇంకో క్యూ చూసారా? ఇది మన వెళ్ళే డెస్టినేషన్ ఏంటంటే ఒటోపెని. ఇది రొమేనియా. ఒటోపెని అంటే రొమానియాలో ఉండే ఎయిర్పోర్ట్ పేరు అది. ఓకే, కష్టాల మీద ఎక్కితే ఇక్కడ సీట్ వచ్చింది.
Captain in command today is out some of the safety features on board this Boeing 737-800 series aircraft.
start అవబోతుంది. ఇంకో announcement ఇస్తున్నాడుగా, 10-5 మినిట్స్లో start అయ్యింది.
Please give them your fully and undivided attention, as this is for your own safety.
3.5 hours journey.
ఆల్మోస్ట్ ఒక గంటన్నర అవుతుంది. మీకు ఒక మంచి వ్యూ చూపిస్తాను చూడండి. మనకి ఇలాంటి దృశ్యాలు అన్నిసార్లు కనపడవు, చాలా రేర్ కనబడుతూ ఉంటాయి. అది కింద కనబడుతుందంతా మీరు మంచు అనుకున్నారు, కానీ అది మంచు కాదు, మేఘాలు. కింద మీకు కనబడుతున్నాయి అన్నీ మేఘాలు. అదంతా మేఘాలు కమ్మేసి బాగా. అది అటువైపు నుండి చూడండి, సూర్యుడు చక్కగా ఉదయిస్తున్నాడు. సూర్యోదయం ఎంత బాగుంది. ఇప్పుడే దిగింది ఫ్లైట్. అదిగోండి బస్సు వచ్చింది మన కోసం, సైడ్ ఆపాడు. అందరు రెడీ అవుతున్నారు దిగడానికి. నిద్రపోదాం అనుకున్నా కానీ అలా అలా అలా. Come to Romania. So మన వచ్చిన కంట్రీ పేరు ఇది రొమానియా. నేను ఇప్పుడు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఏంటంటే చాలామందికి తెలీదు. సరే ఇప్పుడు వస్తాము, మా ఫ్రెండ్సే అంటారు నాతో, ఇప్పుడు వెళ్తాము ఎక్కడికి వెళ్ళాలిరా, టికెట్ ఉంటే సరిపోయిద్దా, ఇమిగ్రేషన్ ఉండిద్ది, ఆ ఇమిగ్రేషన్లో ఏం అడుగుతారు వాళ్ళు, వాళ్ళకి ఏం అడిగితే ఏం సమాధానం చెప్పాలో అది ఇది. సరే సమాధానం చెప్పిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎవరితో మాట్లాడాలి, ఎక్కడ ఉండాలి, ఇదంతా ఎవరికి తెలియదు. ఈరోజు కనీసం నేను ఎక్కడికి వెళ్ళాలో నాకే తెలియదు. అలాంటప్పుడు మనం బయటికి ఎగ్జిట్ వెళ్ళేటప్పుడు ఇన్ఫర్మేషన్ డెస్క్ ఉండిద్ది ప్రతి ఎయిర్పోర్ట్లో కంపల్సరీగా.
మీరు వచ్చే ముందే జనరల్గా ఒకవేళ ఎవరైనా రావాలనుకుంటే గూగుల్లో కానీ మీకు దేంట్లో వీలైతే దాంట్లో ఇక్కడ టూరిస్ట్ ప్లేస్ అట్రాక్షన్స్ ఏమున్నాయి, ఏమేమి చూడాలి అనేది మీరు గూగుల్లో టైప్ చేస్తే వచ్చేస్తుంది. అలానే మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ పాస్పోర్ట్ కంట్రోల్ ఉంది, ఇమిగ్రేషను. నేను ఇప్పుడే స్టార్టింగ్లో అయ్యో ఆ ఫ్లాగ్ చూసి ఇందాక పాత వీడియోలో చూపిస్తాను మీకు, దీని ముందు వీడియోలో ఆ ఇమిగ్రేషన్ లేదేమో, యూరోపియన్ ఇది యూలో లేదు కానీ ఇమిగ్రేషన్ లేదేంటి అనుకుంటున్నాను. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇమిగ్రేషన్. సరే ఇమిగ్రేషన్కి వెళ్ళాను, పాస్పోర్ట్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఏం చేస్తావు, ఎందుకు వచ్చావు, ఇట్లా టూరిస్ట్ అన్నాను. ఎక్కడ నీ హోటల్ బుకింగ్, రిటర్న్ టికెట్లు అన్నీ చూపి అన్నాడు. సరే చూపించాను. చూపించిన తర్వాత కూడా మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు, అక్కడికి ఎందుకు వెళ్తున్నావు, టూరిస్ట్ సేమ్ ఇంతే టూరిస్ట్గా వెళ్తున్నాను అన్నా. సరే నువ్వు వచ్చి ఇక్కడ పక్కన కూర్చో. ఇదిగోండి 50 మార్చాను, అంటే 50 యూరోలు మార్చాను. వీళ్ళు కరెన్సీ ఎంత ఇచ్చారు, 223.50 రొమేనియన్ కరెన్సీ ఇచ్చారు.
824 అంటే తీసాక 8 ఉంది కదా, ఇక్కడ డబ్బులు పెట్టాలి. చూస్తావా?
ఇదిగోండి ఇట్లా డబ్బులు పెడితే ఇది తీసుకుంది, ఇక -2 చూపించింది, ఇక -2 దాంట్లో వచ్చింది కింద టికెట్తో పాటు. చూసారా, టికెట్, రిసిప్ట్, డబ్బులు. ఇది బస్ టికెట్ 24 అవర్స్ తీసుకున్నాను నేను. చూపించా కదా ఇందాక మిషన్లో ఎలా తీసుకోవాలనేది. అది ఎంత అయింది, 8 అయింది వీళ్ళ కరెన్సీలో. మనకి ఇండియన్ రూపీస్ వచ్చేసరికి 200 చిల్లర అయింది. అది 24 గంటల దాకా పనిచేసిద్ది అది.